తెలుసు, మన ప్రాంతం ముఖ చిత్రం మారాలంటే మళ్ళీసారి నేను వస్తూనే అవుతుంది. నా తర్వాత జీరో డెవలప్మెంట్. నేను ఉన్నప్పుడే ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్ర, ఎంఎంటీఎస్, భువనగిరి ఫోర్ట్. తర్వాత చెప్పుకోవటానికి జీరో. నాకు ఇక్కడ ఎంఎంటీఎస్ are metro. ఇక ఆయన పెద్ద ఆయన లక్ష్మీనరసింహ స్వామి పటాయిస్తే మెట్రో, లేకుంటే ఎంఎంటీఎస్. ఇది భువనగిరి ఫోర్ట్ అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే మన దగ్గర IT industry అనేది లేదు. సో IT industry వస్తే గ్లామర్. నమస్తే అండి, బాగున్నారా? అంతా ఇప్పుడు మోడీ గారు అక్కడ వస్తారు, మోడీ గారు రావాలి కదా. ఇక్కడ నేను మా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎయిమ్స్ ఒక్కటి చాలు. ఇదివరకు అందరు హైదరాబాద్ పోయేది, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. కేంద్రీయ విద్యాలయం తెచ్చినాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను. కొద్ది రోజులు అయితే మన భువనగిరి ఫోర్ట్ మీరు రోప్ వేలో ఎక్కి కూర్చొని పైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు నడవటం కష్టం. ఇవన్నీ డెవలప్ చేశాను. మళ్ళీ మీరు అవకాశం ఇస్తే అక్కడ మోడీ గారే గతంలో ఉన్నప్పుడు దాదాపు 9,000 క్రోర్స్ వరకు. చెరుకు దగ్గర పోదాం రండి, కట్ట దగ్గర పోదాం. సో ఇది నా రిపోర్ట్ కార్డు. తెలుసు కదా ఎన్ని పనులు చేసినా. ఎయిమ్స్ ఒకటి చాలు. ఇక మీ యొక్క ఫ్రెండ్స్కు, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ అందరూ బాగున్నారా?
తెల్లారితో మీరే కెప్టెన్.
Thank you. ఇది రిపోర్ట్ కార్డు.
100% సార్.
సో ఇది నా రిపోర్ట్ కార్డు. తెలుసు కదా ఎన్ని పనులు చేసినా. ఎయిమ్స్ ఒకటి చాలు. ఇక మీ యొక్క ఫ్రెండ్స్కు, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ అందరికీ చెప్పండి.
దానికి తప్ప ఓటు ఎక్కడ పడదు.
మీది కాదు, మీ ఫోన్లో ఉన్న ఒక 200 మంది.
సార్, మా వాకర్ తరపున 150 ఓట్లు వేస్తాం.
Thank you.
అంతే.
మంచి ప్రభుత్వం, మంచి నాయకుడు, మంచి పొలిటీషియన్, మోడీ గారు లాంటి నాయకుడు ఉండటం అనేది దేశం ముఖ చిత్రం మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు యోగా చేస్తున్నాను. ఎప్పటి నుంచో యోగా ఉంది. నాకు అప్పుడు గత ముఖ్యమంత్రి నాకు ల్యాండ్ అలాట్ కావటం చేయలేదు. దాంతో ఈ ప్రాంత అభివృద్ధి, భువనగిరి పార్లమెంటు, భువనగిరి టౌన్ అభివృద్ధిలో భాగంగా జరిగే ప్రచారం ఈరోజు మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరినీ కలవటం జరిగింది. వందల మందిని జూనియర్ కాలేజీలో కానీ, హై స్కూల్లో కానీ, గ్రౌండ్లో కానీ, ఇక్కడ కానీ, ఎక్కడ చూసినా కూడా ఒకటే, మోడీ అక్కడ ఉండాలి, డాక్టర్ సాబ్ ఇక్కడ ఉండాలి. ఇది ఎందుకు వస్తుందంటే గతంలో ఎంపీగా చేసినటువంటి అభివృద్ధి 9,000 కోట్ల అభివృద్ధి, అందరికీ కళ్ళ కట్టొచ్చినట్లు ఎయిమ్స్, దానివల్ల జరుగుతున్నటువంటి లాభం కనిపిస్తుంది. అందుకొరకు అందరు ప్రేమతో ఆశీర్వదిస్తున్నారు. మోడీ గారు ఎట్లాగో 400 సీట్లతో అక్కడ గెలుస్తారు. ఇక్కడ మా టార్గెట్ ప్రతి బూత్లో 400 ఓట్లు. ఈ సందర్భం మీ ద్వారా తెలంగాణ ప్రజలకు, భువనగిరి ప్రజలకు, భువనగిరి టౌన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఎన్నికలంటే కేవలం బూర నర్సయ్య గౌడ్ ఎంపీ కావటానికే కాదు, ఈ ఎన్నికలు మోడీ గారు ప్రధానమంత్రి కావటానికి, మన దేశం సురక్షితంగా ఉండటానికి, భువనగిరి పార్లమెంటు అద్భుతంగా ఇంకా డెవలప్ కావటానికి. గతంలో 9,000 కోట్లు తెచ్చాను, వందల 100% ఇప్పుడు సొంత ప్రభుత్వం ఉంది కాబట్టి నా టార్గెట్ 20,000 క్రోర్స్ వర్త్, అంటే 20,000 కోట్ల వర్త్ డెవలప్మెంట్ మన భువనగిరి ప్రాంతానికి తేవటం అనేది నా టార్గెట్. ప్రజలందరి ఆశీస్సులతోని ఆ టార్గెట్ అచీవ్ చేస్తానని నాకు నమ్మకం ఉంది. ఇకపోతే ఇతర పార్టీ నాయకుల గురించి నేను కామెంట్ చేయదలుచుకోలే, కానీ వాళ్ళే కెలుకుతున్నారు. ఒకటైతే ఒకతను అసలు ఎవరు, అతని నేపథ్యం ఏంటో, కేవలం ఒక రాజకీయ వ్యాపారిగా సడన్ గా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా చాలా మందికి తెలియదు. ఇక ఇంకో గారి గురించి, బీఆర్ఎస్ గురించి మనం చెప్పడం కూడా వేస్ట్. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అసలు వేసే ప్రతి ఓటు ఎవరైనా అది వృధా అవుతుంది, వ్యర్థం అవుతుంది. కాబట్టి బీజేపీని ఆదరించండి, కమలం గుర్తుకు ఓటేయండి, మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేద్దాం. ఇక్కడ బూర నర్సయ్య గౌడ్కి అవకాశం ఇచ్చి ఈ ప్రాంత డెవలప్మెంట్ మీరు భాగస్వామి కావాలని విజ్ఞప్తి చేస్తాం. ఇప్పుడు కామెంట్ చేయలే. ఆయన 37 ఇయర్స్ ఇండస్ట్రీ అన్నాడు. 37 ఇండస్ట్రీలు ఆయన చేసింది ఏంది? ఒకసారి ఏం చేసిండు 37 సంవత్సరాల రాజకీయ జీవితంలో చెప్పమని చెప్పు. ఇంకోటి, కొత్త సీసాలో పాత సారా అన్నాడు. బూర నర్సయ్య గౌడ్ ఏ సీసాలు పోసినా సుగంధ ద్రవ్యం. బూర నర్సయ్య గౌడ్ ఏ సీసాలు పోసినా సుగంధ ద్రవ్యం. ఎక్కడైనా మంచి వాసన వస్తుంది, అందరికీ లాభం అవుతుంది. అట్లనే కొత్త సీసాల పాత సారా అన్నారు, కానీ ఇది బ్లూ లేబుల్. బూర నర్సయ్య గౌడ్ బ్లూ లేబుల్, అదేమో గుడుంబ, అదేమో గుడుంబ బ్యాచ్. అందుకొరకు వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీ విచిత్రం ఏంటంటే, ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు మొదట ప్రథమంగా ఏం చేస్తా నేను, ఎట్లా చేస్తా అని చెప్పుకుంటారు. చెప్పడానికి జీరో. నాలుగు గోడల మధ్యలో ఏడ్చుకుంటే నన్ను బలవంతంగా దింపారు, నాకు ఎవ్వరు, అందరూ రిజెక్ట్ చేస్తే నా మెడలు వేసిండ్రు అని ఏడ్చుకుంటారు. బయట వచ్చి ప్రగల్భాలు. అందుకొరకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులందరికీ, మా అపోజిట్ ఫస్ట్ డెవలప్మెంట్ ఎజెండా మీద మాట్లాడాలి. బూర నర్సయ్య గౌడ్ గెలికితే మాత్రం చాలా తీస్తాడు, కష్టమవుతుంది మీకు తట్టుకోవటం.
ఒకటి ఏంటంటే నేను చాలా రిచ్ పుట్టుకతో ఉన్నాను, మళ్ళీ తర్వాత నేను చాలా బీద కుటుంబం అన్నాను. ఫస్ట్ నువ్వు డిసైడ్ చేసుకో, రిచ్చా పేదవాడు. ఇవన్నీ ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడటం కూడా నాకు పెద్ద ఇష్టం లేదు. నేను ఎజెండా ఒకటి ఏంటంటే భువనగిరి ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి నా ఎజెండా కాబట్టి ఆ దిశగానే వెళ్తాను. ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచించాలని విజ్ఞప్తి. ఇట్లాంటి వాళ్ళు ఫ్రస్ట్రేషన్తో ఏం లేక మాట్లాడుతూ ఉంటారు.